మెంధా తుఫాన్ దాటికి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వణికిపోయింది. ముఖ్యంగా సోమశిల జలాశయానికి పైతట్టు ప్రాంతాల నుంచి క్రమంగా వరద నీరు వస్తూ ఉండడంతో పెన్నా డెల్టాకు నీరు విడుదల చేశారు. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తీవ్ర తుఫాన్ ప్రభావం వల్ల నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరగా అధికారులు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఆదేశాల మేరకు అధికారులు అప్రమత్తంగా విధులు నిర్వహించారు. మంత్రి ఆనం అధికారులతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో నియోజకవర్గంలోని ముంపు ప్రాంత వాసులను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని ఏర్పాట్లు చేశారు. అనంతసాగరం మండలం ముత్తుకూరు వద్ద వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆత్మకూరు అనంతసాగరం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సంగం పెన్నా నది వద్ద ఇసుక తవ్వేందుకు ఏర్పాటు చేసి ఉన్న 3 బోట్లు వరద ఉధృతికి కొట్టుకొచ్చి బ్యారేజ్ వద్ద ఆగడంతో ప్రమాదం తప్పింది. నియోజకవర్గం, మండలాలు, గ్రామాల మధ్య రవాణా వ్యవస్థ ఆగిపోయింది. ఇలా ఆత్మకూరు నియోజకవర్గం మెంతా తుఫాన్ దాటికి అల్లాడిపోయింది. భద్రాద్రి